అని. అరే వాడు నిన్నటిదాకా తాగుబోతూ ఈరోజు మారాడు, నిన్నటిదాకా ఆ పిల్ల తిరుగుబోతూ ఈరోజు మారి ఏసైని ఏదో పట్టుకుని మంచిగా సమాజంలో గౌరవప్రదంగా బ్రతుకుతుందని అనుకోవట్లా. బైబిల్ పట్టారు, బైబిల్ పట్టారు, బైబిల్ పట్టారు అనే కోపం నింపుకుంటున్నారు. నిజానికి నేను అంటాను, భారతీయులు అమాయకులు, కానీ వాళ్ళ హృదయాల్లో నింపబడుతున్న విద్వేషం సాతాను రేపుతున్నాడు అంటాను. ఈ కడవరి దినాల్లో, ఇవి ఆఖరి దినాలు కదా, ఈ కడవరి దినాల్లో సాతాను ఉన్నాడు చూశారు, తన అంతము దగ్గర పడిందని. ఈ మాట చెప్పండి అందరూ, ఏంటది? ఎవరు వాడు? సాతాను తన అంతము దగ్గర పడిందని బహుక్రోధంతో భూమి మీదకి వస్తున్నాడు. అందుకనే భూమి మీద ఏ దేశానికి పోయినా జనం మీద జనం, ప్రజల మీదకి ప్రజలు, జాతుల మీదకి జాతులు విద్వేష జ్వాలలు కక్కుకుంటున్నారు, విషపు కక్కుతున్నారు, అసూయ పగలతో రగిలిపోతున్నారు. ఇలా రగిలిపోతున్న ప్రపంచంలో నలిగిపోతున్నారు క్రైస్తవులు, ప్రేమను పంచుతున్న క్రైస్తవులు, జాలిని చూపే క్రైస్తవులు, కరుణామయుడైన యేసు క్రీస్తును లోకానికి చూపుతున్నటువంటి క్రీస్తు యేసు బిడ్డలు సాతాను ఆడుతున్నటువంటి ఆటలో సమిధలైపోతున్నారు, బలైపోతున్నారు.